ఒకానొక సమయంలో ఒక చిన్న పిల్లవాడు తన తండ్రితో పాటు నడుచుకుంటూ వెళ్తున్నాడు. వాళ్ళు ఒక కొండ చర్య గుండా చిన్న బాటలో వెళ్తున్నారు. ఆ బాట ప్రక్కనే పెద్ద లోయ ఉంది. పొరపాటున కాలు జారితే అమాంతంగా లోయలో పడిపోతారు. అటువంటి దారి గుండా వారు వెళ్తున్నప్పుడు ఆ తండ్రి తన కుమారునితో, నా చేయి గట్టిగా పట్టుకోమని చెప్పగా ఆ పిల్లవాడు తన తండ్రి చేయి పట్టుకునే ప్రయత్నం చేశాడు. కానీ తండ్రి చేయి పెద్దగా ఉంటుంది కావున మొత్తం చేయి పట్టుకోలేక తన తండ్రి యొక్క చిటికెన వేలు పట్టుకుని నెమ్మదిగా నడుస్తున్నాడు. ఆ పిల్లవాడు తన తండ్రి చేయి అయితే పట్టుకున్నాడు. కానీ ఎందుకో తనకు పూర్తిగా ప్రశాంతత లేదు. జారి పడిపోతూ పడిపోతానేమోనన్న భయం తనలో ఉంది. అప్పుడు ఆ పిల్లవాడు, డాడీ ఒక్క నిమిషం ఆగండి, నాది చిన్న చెయ్యి, మీది పెద్ద చెయ్యి, కావున మీ చెయ్యి పట్టుకునే ప్రయత్నం చేస్తుంటే మీ చేతిలో ఒకటి లేదా రెండు వేలు మాత్రమే నేను పట్టుకోగలుగుతున్నాను. మీ చెయ్యి పెద్దది కాబట్టి మీ చేతితో నా చెయ్యి పట్టుకుంటే నా చెయ్యి మొత్తం దొరుకుతుంది. ఇదిగో నా చేతిని పట్టుకోండి అని పూర్తిగా నేను మీ చేతిలో ఉన్నట్లయితే నేను జారినా ఈ లోయలో మాత్రం పడనే పడనని అంటూ తన చేతిని తన తండ్రి చేతికి అప్పగించాడు. ప్రభువా, నా జీవితాన్ని పూర్తిగా సంపూర్ణంగా పట్టుకో. ఈ విధంగా యేసయ్యను ఎప్పుడైనా అడిగి అడిగి సంపూర్ణంగా మీ చేతిని ఆ పరమ తండ్రి చేతిలో పెట్టారా? ఆదివారం ఆరాధనకు మందిరానికి వచ్చి నీ చేతితో నన్ను పట్టుకో అని పాట పాడి ఆరాధన అవ్వగానే మందిరంలో నుంచి బయటకు రాగానే, ప్రభువా మరలా వచ్చే వారం వస్తానే అని మీ చేతిని దేవుని చేతిలో నుంచి లాగేసుకొని సాతానుకు మీ చేతిని అందించి మీ ఇష్టాలు కోరికలు నెరవేర్చుకునే వారుగా ఉన్నారా? ఒక్కసారి పరిశీలించుకుందాం. కొన్ని సందర్భాల్లో చాలామంది తమ చేతిని సంపూర్ణంగా దేవునికి ఇవ్వకుండా వాళ్ళే దేవుని చేతిని పట్టుకోవాలని ఆశిస్తారు. ఎప్పుడైతే వారికి అనుకూలమైన పరిస్థితులు కానీ పాపం చేసే అవకాశం కానీ వచ్చినప్పుడు వెంటనే దేవుని చేతిని వదిలేస్తారు. పాపానికి తావిచ్చి జారిపడతారు. పాపంలో కూరుకుపోతారు. ఆ పాపం వల్ల నష్టమో కష్టమో వచ్చినప్పుడు మళ్ళీ ప్రార్థించి ఆ పాపపు ఊబి నుండి బయటపడేయమని దేవుణ్ణి ప్రాధేయపడతారు. ఇది ఆత్మీయ కా ఆత్మీయత కానే కాదు. ఇటు జీవిత విధానం ఏ ఒక్కరికి క్షేమాన్ని, భద్రతను, సంతోషాన్ని ఇవ్వదు. ఆత్మీయ జీవితంలో ఒక అద్భుతమైన సత్యం మన చేతిని, మన జీవితాన్ని పరిపూర్ణంగా దేవుని చేతికి అప్పగించడమే. ఇది బహు సురక్షితమైన క్షేమకరమైన జీవితం. ఏ వ్యక్తి అయితే సంపూర్ణంగా తన చేతిని దేవుని చేతికి అప్పగించి, ప్రభువా నేను బలహీనమైన వాడను, నా చేయి బలహీనమైనది, నన్ను సంపూర్తిగా నీ చేతితో పట్టుకుంటేనే నేను క్షేమముగా నడవగలనని చెబుతాడో ఆ వ్యక్తి క్షేమకరమైన ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తాడు.
నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం. ఈ చిన్న సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మెసేజ్ని అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. అందరికీ వందనాలు.